కావ్యని ఏ విధంగానైనా కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి మంగమ్మ అనే ఆవిడని తనకి దండగా పంపిస్తారు రౌడీలు. ఇక తనకు తెలియని కావ్య మాత్రం ఆవిడని తీసుకొని నాకు ఒక అడ్రస్ కావాలని తనను పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అక్కడ ఆవిడ రెండో సందే అని చెప్పింది అమ్మమ్మ గారు, మీరేంటి ఇక్కడ తిప్పుతున్నారు అని చెప్పేసి కావ్య అడగగానే మంగమ్మ ఉండి నాకు ఈ ఎండలో తిరగడం సరదా నా అమ్మ, ఇంకా నేను కూడా చూపిస్తున్నాను కదా, వెళ్దాం పదా, అక్కడికి చేర్చగానే నాకు కొన్ని మంచినీళ్ళు ఇప్పించు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలాగే అమ్మమ్మ గారు ఇప్పిస్తానులేండి, కానీ ఈ ఎండ బాగా కొడుతుంది, అడ్రస్ ఏమో దొరకట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ అప్పు ఇంకా ఫోన్ చేయట్లేదేంటి, తనకు లొకేషన్ షేర్ చేశాను కదా అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. మంగమ్మ మాత్రం తనకి ఏవో సాకులు చెబుతూ ఇంకా రౌడీలను వెనకాల నుంచే రమ్మంటూ తను మాత్రం ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలోనే అప్పు అయితే తను పెట్టిన లొకేషన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. వెళ్ళగానే అక్కడ ఆ ఇంటికి లాక్ చేసి ఉంటుంది. లాక్ చేయడం చూసిన అప్పు వెంటనే అదేంటి ఇక్కడ లాక్ చేసింది, అక్కకు చెప్పేద్దామని చెప్పేసి వెంటనే కావ్యకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా తను కావ్యకు ఫోన్ చేయగానే కావ్య ఉండి అదేంటప్పు ఇంకా అక్కడ లాక్ చేస్తుందా అని చెప్పేసి అనగానే నువ్వెక్కడున్నావు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. నేను అక్కడి నుంచి కొంచెం ముందుకొచ్చాను అప్పు, సర్లే కానీ నీకు లైవ్ లొకేషన్ పెట్టనా మరి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అక్క పెట్టు అని చెప్పేసి అప్పు అంటుంది. వెంటనే లైవ్ లొకేషన్ పెడతాను అనగానే ఇక్కడ ఉన్న మంగమ్మకి డౌట్ వచ్చి వెంటనే తన వెనకాల ఉన్న రౌడీలకైతే సైగ చేస్తూ ఉంటుంది. కావ్య మాత్రం ఇంకా అప్పుకి లైవ్ లొకేషన్ పెడితే నేను ఎక్కడున్నానో తనకు తెలుస్తుంది అని చెప్పేసి తన ఫోన్లో లొకేషన్ అయితే తనకి షేర్ చేస్తూ ఉంటుంది. ఈ మంగమ్మ మాత్రం రౌడీలను తొందరగా రండి అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. మరి ఆ రౌడీలు వచ్చి ఇంకా కావ్యని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తారు కదా, మరి అక్కడే ఉన్న రాజ్ కాపాడతారా, తనకి అడ్డం తిరిగి కావ్యని కాపాడుకుంటాడా, లేదంటే కావ్య అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న అంతమందిని చూసిన తర్వాత మరి రాజు అక్కడ కిడ్నాప్ చేసి వాళ్ళతో ఆడుకుంటున్న ఈ రౌడీలకి ఏ విధంగా బుద్ధి చెప్తాడు, మరి లేదంటే కావ్య తన తెలివితోని తనే బయటపడుతుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.